వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ నిన్న జరిగింది. ఆ దరిద్రాన్ని అయితే నేను చూడలేదు. ఎందుకు దరిద్రం అన్నా అంటే పెహల్గామ్ అటాక్ జరిగి కనీసం కొన్ని రోజులు కూడా కావట్లేదు, ఆ రక్తం మరకలు కూడా ఇంకా కారలేదు. ఈ టైంలోనే పోయి వాళ్ళతో గేమ్ ఆడటం అంటే నా గుండె అయితే చూడలేదు భయ్. ఎందుకంటే మొన్నటిదాకా వాళ్ళకి నీళ్ళు ఇయ్యం, వాళ్ళని ఇక్కడ ఉన్న ఇయ్యం, అసలు వాళ్ళతో మాకు సంబంధం లేదు, వాళ్ళతో మేము క్రికెట్ కూడా ఆడమని చెప్పి బీసీసీఐ డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వడం మనం చూసాం. మళ్ళీ వెళ్ళి వాళ్ళతో సిగ్గు లేకుండా ఆడటం అని చెప్పి నాకైతే నేను ఇంట్రెస్టే రాలేదు. ఇంకో కారణం ఏంటంటే అసలు అదో పెద్ద చెత్త టీం, అదో పెద్ద లంగా టీం, పాకిస్తాన్ టీం ఏమని చెప్పండి, బొచ్చు తప్ప. వాళ్ళ మీద మనోళ్ళు ఆడి మన క్రేజ్ తగ్గించుకోవడం తప్ప ఇంకోటి ఏముందిరా అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఇంకోటి ఏంటంటే ఆ ఇండియన్స్ అందరూ కూడా ఒకే తాటి మీద నడిచారు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఒక్క టికెట్ కూడా దొరకదు మనకి. ఆల్మోస్ట్ మొత్తం స్టేడియం ఫుల్ అయితే అంగులు గింగులు వేరు ఉంటుంది. కానీ నిన్న ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఖాళీ అయితే కానొచ్చింది. ఇప్పుడు మనోళ్ళు ఆడేటటువంటి తీరు చూసి వాళ్ళు ఇక మీద ఉండేటటువంటి మ్యాచ్లన్నీ కూడా రద్దు చేయండి అనేటటువంటిది అనమాట. ఇంకోటి ఏంటంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత అందరం కూడా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారు, అందరూ కూడా కరెంట్ ఛాలెంజ్ చేసుకొని గర్వపూర్వకంగా బయటకు వస్తారు. కానీ మ్యాచ్ అయిపోయాక మన ఇండియన్ ప్లేయర్స్ కనీసం వాళ్ళ మొహం కూడా చూడలేదు. వాళ్ళకి షేక్ హ్యాండ్ చేయడం అట్లా ఉంచండి, మొహాన్ని డోర్ అయితే వేయడం జరిగింది. ఇది కూడా రీల్స్లో బాగా వైరల్గా మారింది. నాకైతే ఇవన్నీ కూడా హైలైట్ కనిపించాయి. మరి నేను నిన్న నిన్న మీరు మ్యాచ్ చూసారా లేదా అనేటటువంటి డెఫినెట్గా కింద కామెంట్ చేసేయండి.